తెల్లగా ఉండే జుట్టు నల్లగా మార్చుకోవడానికి రకరకాల డై అనేది వాడుతూ ఉంటారు. ఈ హెయిర్ డే ఒకసారి ట్రై చేయండి, తెల్ల జుట్టు అనేది రాదు. హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డే అయితే మేము ముందుకు వచ్చేసినానండి. ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటూ ఉన్నాను. సో తప్పకుండా చూడండి, ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదండి ఈ హెయిర్ డే అప్లై చేయటం వల్ల. ఇందులో వచ్చేసి పవర్ఫుల్ అయిన కాయలు అయితే వేసిన, ఆ కాయలు ఏంటి అనేది కూడా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆ కాయలు పసురు తగులుగానే మనకు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది, అంత పవర్ఫుల్ అయిన కాయలు అన్నమాట. ఇంకెందుకు లేట్ చేయటం, వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కాయలు చెప్పినా కదా, ఇవేనండి. ఈ కాయలు అందరికీ తెలిసే ఉంటుంది, కొంతమందికి అయితే తెలీదు. సో మనకి ఎక్కువ జలుబు చేసినా లేదా ఎక్కువ మనకు తలనొప్పి వచ్చినా లేదా బాలింతల్లో ఈ కాయలు అనేది వాడతారు. సో మా ఊరు సైడ్ అయితే ఎక్కువ ఈ కాయలు అయితే వాడతారండి. అలాగే పిల్లలకి ఎక్కువ దగ్గు వచ్చినా కూడా ఈ కాయ అనేది వాడతారు. సో ఈ మాదిరిగా కాయలు అనేది అందరికీ అందుబాటులో ఉంటాయి. ఒకవేళ అందుబాటులో లేదన్నా కూడా ఆన్లైన్లో కూడా ఉన్నాయి. ఒక 3 కాయలు అయితే తీసుకోవాలి ఈ కాయలు అయితే కనుక. సో ఈ కాయ పేరు అందరికీ తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియదండి. ఆ పేరు ఏంటి అనేది కూడా చెప్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. 3 కాయలు కూడా ఈ మాదిరిగా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకునే దాంట్లో దంచేసుకోవాలి. కొద్దిగా మనము ఈ మాదిరిగా రప్పుగా దంచుకోవాలి అంతే, ఎక్కువ పౌడర్ లాగా చేసుకోవాలని అవసరం ఉండదు. సో ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా దంచుకోండి. ఒక స్టీల్ గిన్నెలోకి వేసేసుకొని, అలాగే మునగాకైతే ఫ్రెష్గా ఉండేది ఒక 4 కొమ్మలు అయితే తీసుకోండి. మునగాకు చాలా మంచిది మన జుట్టుకు అనేది. సో మునగాకైతే ఫ్రెష్గా ఈ మాదిరిగా వేసేసుకోవాలి, కడిగేసుకొని మొత్తం కూడా బౌల్లోకి అనేది వేసుకోవాలి. సో కొమ్మలతో పాటు వేసుకోండి, ఏం కాదు. ఒక 2 స్పూన్లు వచ్చి టీ పౌడర్ అనేది తీసుకోండి. టీ పౌడర్ వేసేసినాక మంచినీళ్ళు అనేది ఒక గ్లాస్ వేసుకోండి. ఇక్కడ నేను చూపించే గ్లాస్తో వేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని, స్టవ్ వచ్చేసి కొంచెం మీడియంలో పెట్టుకొని బాగా మనం ఉడికేయాల. మనం ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసినాము. ఒక గ్లాస్ నీళ్ళు అర్ధ గ్లాస్ నీళ్ళు వచ్చేదాకా ఉడికేయాల. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇక్కడైతే కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంది చూడండి. సో ఈ మాదిరిగా మనం ఉడకబెట్టాలన్నమాట. మనకు కొంచెం మనకు డికాషన్ ఎలా ఉంటుందో ఆ మాదిరిగా వచ్చింది. సో ఈ మాదిరిగా అయితే ఉడకబెట్టాల. మొత్తం కూడా ఉడికినాక అప్పుడు ఏం చేయాలనేది చెప్తాను. నా వాయిస్ అయితే కొంచెం బ్రేక్ అవుతుంది, ఏమనుకోవద్దు, ఫుల్ కోల్డ్ ఉండదు నాకైతే కనుక. సో వాయిస్ అయితే బ్రేక్ అవుతూ ఉంది. సో ఈ మాదిరిగా అయితే ఉడకబెట్టాల. చూడండి, కొద్దిగా అయితే నీళ్ళు అయితే తగ్గినాయి కదా. సో మనకి ఇంకా ఉడకంగా ఉడకంగా చిక్కబడుతుంది, నీళ్ళు అనేది క్వాంటిటీ తక్కువ అవుతాయి. మనం ఒక గ్లాస్ వేసిన నీళ్ళు అయితే కన్నా ముక్కాలు గ్లాస్ కంటే సో మనకు ఇంకా తగ్గాల, అంటే అర్ధ గ్లాస్ రావాల. మనం ఒక గ్లాస్ నీళ్ళు వేసినాం కదా, అర్ధ గ్లాస్ నీళ్ళు వచ్చేదాకా ఉడకనియాల. సో ఈ మాదిరిగా అయితే ఉడకాలన్నమాట. కలర్ కూడా చూడండి ఎంత బాగుంది కదా, సూపర్ ఉంది. అలాగే మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే కన్నా మనకు ఈ మాదిరిగా ఉడికిపోయింది. సో అర్ధ గ్లాస్ నీళ్ళు అనేది వచ్చింది డికాషన్ అనేది. వెంటనే మనం ఆఫ్ చేసేచ్చని వేడిగా ఉన్నప్పుడే ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి. సో ఫిల్టర్ అనేది చేసేసినాక మనం ఇప్పుడు ఏం చేయాలంటే కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేది వేసి బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. మీకు తెల్ల జుట్టు అనేది రాదండి. తెల్ల జుట్టు ఉన్నా కూడా నల్లబడుతుంది. అంత పవర్ఫుల్ అయిన హెయిర్ డే ఈరోజు అయితే కనుక. ఇనుము కడాయి అనేది తీసుకొని అలాగే ఒక్క స్పూన్ వచ్చేసి ఎన్నా పౌడరు, ఇండిగో పౌడర్ వచ్చేసి ఒక 2 స్పూన్లు వేసుకోండి. ఒకవేళ మీకు హెయిర్ అనేది ఎక్కువ లాంగ్ థిక్ ఉంటే కనుక డబల్ అనేది వేసుకోండి. అలాగే ఆమ్లా పొడి వచ్చేసి 1 స్పూను. సో నేను ఎన్నా పౌడర్ 1 స్పూన్ వేసినాను, ఇండిగో పౌడర్ వచ్చేసి 2 స్పూన్లు వేసినాను, అలాగే ఆమ్లా పొడి వచ్చేసి 1 స్పూన్ వేసినాను. నా హెయిర్కి తగ్గట్టు నేను వేసినాను. మనము ఈ మాదిరి పౌడర్లు అన్నీ వేసేసుకున్నాక డికాషన్ అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. ఒకేసారి వేసేసినామంటే నీళ్ళు అనేది ఎక్కువైపోతే మనకు జుట్టుకు అప్లై చేసినప్పుడు జారిపోతుంది. సో అందుకని కొద్ది కొద్దిగా వేసుకుంటే మనకు హెయిర్కి అనేది అలాగే ఉంటుంది, జారిపోదు. సో అందుకని కొద్ది కొద్దిగా వేసుకుంటే ఈ మాదిరి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 గంటల సేపు అలాగే వదిలేసేయాలి. 2 గంటల తర్వాత మనకు కొద్దిగా బ్లాక్ కలర్లో మారుతుంది. అలాగే మనము డికాషన్ అనేది కొద్దిగా మిగిలితే గన షాంపూ లాగా కూడా వాడుకోవచ్చునండి, పడేయద్దు మీరైతే గన. సో నాకైతే కొద్దిగా మిగిలింది పక్కన పెట్టేసినాను, నేను షాంపూ లాగా వాడుకుంటాను. ఇక్కడ చూడండి హెయిర్ డే అయితే కనుక రెడీ అయిపోయింది. మనకి ఈ మాదిరిగా బ్లాక్గా మారుతుంది. మీరు ఇనుము కడాయిలోనే చేసుకోండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో మొత్తం కూడా ఒకసారి బాగా మిక్సింగ్ అనేది చేసుకొని వేరే బౌల్లోకి అనేది మార్చుకోవాలి ఈ మాదిరిగా. అప్పుడు మనం హెయిర్కి అనేది అప్లై చేసుకోవచ్చు. సో మన ఛానల్ అయితే ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే కనుక ప్లీజ్ మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా. సో ఇక్కడైతే చూడండి ఎంత బాగుంది కదా, మనకు హెయిర్ డే అనేది రెడీ అయిపోయింది. మనము ఈ హెయిర్ డే అప్లై చేసేటప్పుడు హెయిర్కి అనేది అస్సలు ఆయిల్ అనేది ఉండకూడదు. ఆయిల్ ఉండిందంటే మీరు హెయిర్ డే వేసి కూడా ఏం ప్రయోజనం ఉండదు. ఎందుకంటే ఆయిల్ ఉండిందంటే మనకు తెల్లగా ఉండే జుట్టు అనేది నల్లగా మారదు. ఆయిల్ ఉన్నా కూడా కడిగేసుకోండి, అప్పుడు హెయిర్కి అనేది ఈ డై అనేది అప్లై చేసుకోండి, రిజల్ట్ అనేది మీకు వెంటనే తెలుస్తుంది. ఈ మాదిరిగా వారానికి 2 సార్లు అనేది ట్రై చేయండి, అప్పుడు మీకు తెల్ల జుట్టు అనేది ఉండదు. అలాగే ఎక్కువ జుట్టు రాలటం ఉంటుంది. జుట్టు రాలిన కాడ పెరగదనమాట, అలాగే పతలాగా ఉంటుంది. సో ఆ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అయిపోతుందండి. జుట్టు రాలిపోయినా కూడా ఎక్కడ జుట్టు అయితే రాలిందో అక్కడి నుంచే మళ్ళీ జుట్టు అనేది స్టార్ట్ అవుతుంది పెరిగేకి. అంత పవర్ఫుల్ అయిన రెమెడీ అనమాట ఈరోజైతే. హెయిర్కి అంతా కూడా ఈ మాదిరిగా అయితే అప్లై చేసుకోవాలి, వీడియోలో చూపించే మాదిరిగా మొత్తం కూడా అప్లై చేసేసుకున్నాక కరెక్ట్గా మీరు ఒక్క 4 గంటల సేపు ఉన్నియాలండి. ఈ హెయిర్ డై అప్లై చేసినాక ఒక 4 గంటల సేపు ఉన్నియాల. 4 గంటల తర్వాత మీరు వాడే షాంపూతో వాష్ చేయండి, మీకే తెలుస్తుంది. సో వైట్ హెయిర్ అనేది రాదు, హెయిర్ కూడా స్మూత్గా సిల్కీగా చాలా బాగుంటుంది. అంత మంచిదనమాట ఈ హెయిర్ డే అయితే కన్నా. సో ఎందుకంటే ఇందులో మనము ఒక పవర్ఫుల్ అయిన కాయ వేసినాం, ఆ కాయ వల్ల మనకు తెల్లగా ఉండే జుట్టు నల్లబడుతుంది, అలాగే జుట్టు రాలటం కూడా తగ్గించుంది, జుట్టు పెరగటానికి కూడా బాగా పనిచేస్తుంది. అంత పవర్ఫుల్ అయిన కాయ అనమాట. ఇందులో వేసిన కాయ పేరు అయితే చెప్పలేదు కదా. సో ఇందులో వేసిన కాయ పేరు వచ్చేసి కర్కాయ అండి. కర్కాయ అంటే అందరికీ తెలిసే ఉంటుంది. ఒకవేళ మీకు తెలియకపోయినా కూడా గూగుల్లో చెక్ చేసినారంటే కర్కాయ గురించి టైప్ చేయండి, గూగుల్లో మీకు తెలిసిపోతుంది. సో అంత పవర్ఫుల్ అయిన కర్కాయ అనమాట. సో కర్కాయ విలేజ్లో ఉండే వాళ్ళకైతే తెలిసి ఉంటుంది, టౌన్లో ఉండే వాళ్ళకు పెద్దగా తెలియదు కాబట్టి ఒకసారి గూగుల్లో చెక్ చేయండి. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే కనుక మామూలుగా ఆన్లైన్లో కూడా ఉంటాయండి, అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ చెక్ చేయండి. ఈ హెయిర్ డే ఈ మాదిరిగా మొత్తం కూడా అప్లై చేసేసుకున్నాక కరెక్ట్గా ఒక 4 గంటల సేపు ఉన్నిచ్చి 4 గంటల తర్వాత నార్మల్ షాంపూతో వాష్ చేయాలి. సో వాష్ చేసేసినాక హెయిర్ అనేది ఈ మాదిరిగా ఉండదు చూడండి, ఎంత బ్లాక్గా ఉందో చూడండి, సూపర్గా ఉంది కదా. సో మీకు కూడా ఇదే మాదిరిగా బ్లాక్గా మారుతుంది తెల్ల జుట్టు ఉన్నా కూడా, తెల్ల జుట్టు రాలేదు. తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో చాలామంది సూచనలు ఎవరు లైక్ చేయటం లేదు, ప్లీజ్.